ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. అట్టి నీతిమంతునిగా తీర్చబడిన వాడు సంతోష గానములు చేస్తూ తను శేషించిన జీవితాన్ని సాగించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, నీ జీవితంలో సాతానుడు ఏ బోను పెట్టలేదా? ఎన్ని బోనులు నిన్ను పడగొట్టాలని అతడు ప్రయత్నం చేస్తూ ఉంచాడో ఉంచుతున్నాడో నీవు గ్రహించావా? ఆ బోనుల బారు నుండి నువ్వు తప్పించబడి నీతి మార్గంలో నడవాలి అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తూ ఉంది.
అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
విన్నారు కదా. 10వ వచనంలో మీరు గమనిస్తే ఏమని ఉంది? ఆ 10వ వచనంలో దేవుడి స్వరాన్ని వినగానే భయపడి ఆదాము దాచుకున్నట్టు మనం గమనించగలుగుతాం. భయం అనేది లేనప్పుడు ఆదాం ఎవరితోనున్నాడు? దేవుడి సన్నిధిలో దేవుడితో సహవాసం కలిగి ఉన్నాడు. అక్కడ జంతువులు ఉన్నాయి. అతని జీవితంలో ఒంటరితనం ఉన్నప్పుడు కూడా, తర్వాత అవ్వ వచ్చినప్పటికి కూడా, అన్నీ ఉన్నప్పటికి కూడా వారి జీవితాల్లో భయం అనేది లేదు. కానీ ఆ భయము అనేది పాపం ఉండడాన్ని బట్టి ఆ భయం అనేది వచ్చేసింది. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమనించాలి, భయం లేనప్పుడు దేవుడి సన్నిధి, దేవుడి సహవాసంతో మనం ఉంటాం. భయం అనేది వచ్చినప్పుడు దేవుడి నుంచి దూరమయ్యే పరిస్థితులు ఉంటాయి. భయము లేకుండా చేయాలి, భయం తొలగించుకోవాలి అని అంటే దేవుడిపై బలమైన నమ్మకము, కాన్ఫిడెన్స్, ఒక నిరీక్షణ కలిగి జీవించడమే భయం లేకుండా జీవించడం. ఈ విధంగా జీవించకూడదని సాతానుడు మన జీవితాల్లో భయాన్ని తీసుకొని వస్తుంటాడు అనేది గమనించాలి. సో what is fear? అదొక ఆత్మ, దేవుడిచ్చింది కాదు అనేది మనం ప్రాముఖ్యంగా గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, దేవుడి నుంచి దూరం చేసి దిగులు పరిచే విధంగా ఈ భయం మన జీవితాల్లో కలిగిస్తాయి. అందుకే యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో మీరు గమనిస్తే దేవుడే అంటున్న మాట, do not be afraid, భయపడకు అని అంటున్నాడు. ఈరోజు ఈ వాక్యం ఎవరు వింటున్నా, నీ నా జీవితాల్లో ఆ భయము మన జీవితాల్లో తెలియకుండా మన జీవితాల్లో వచ్చినా, లేకపోతే మన జీవితాల్లో ఏదో ఒక పరిస్థితిని బట్టి మన జీవితాల్లో భయం కలిగి ఉంటున్నట్టు ఉన్నా, మీరు గమనించండి, ఆ భయము దేవుడిచ్చింది కాదు. ఆ భయము సాతానుడు తీసుకొచ్చింది. ఆ భయము దేవుడి యందు నమ్మకము, నిరీక్షణని దూరం చేయడానికి, బలహీనపరచడానికి ఆ భయం మన జీవితాల్లో వచ్చింది అనేది మనం గమనించాలి. బ్రదర్, మరి ఇలా అంటారు, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండటం అనే జ్ఞానానికి మూలం అని అంటారు కదా అని అంటే, మీరు ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు అంటే భయం ఉందా? టీచర్లు అంటే భయం ఉంటుంది, ఆఫీస్లో యజమానులు అంటే భయం ఉంటుంది. ఎందుకు భయం ఉంటుంది?
ఎందుకు భయం ఉంటుందంటే out of reverence, out of respect. మనం వాళ్ళతో ఉన్నాం, వారి దగ్గర ఉంటున్నాం, వారు మనల్ని కన్నవారు, మనల్ని పెంచి పోషిస్తున్నవారు, కాబట్టి పెద్దవారు, ఒక భయభక్తులతో ఉండాలి, మర్యాదగా ఉండాలి, గౌరవంతో ఉండాలి అనేది సేమ్ విత్ గాడ్. ఇదేం కొత్త విషయం కాదు, సేమ్ విత్ గాడ్. దానిని బట్టి ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామో మన జీవితం ఒక క్రమంలో, ఒక క్రమశిక్షణలో ఉంటుంది, జ్ఞానంలో కూడా పెరిగే ఆత్మీయ పరిస్థితుల్లో కూడా మనం ఉంటాము అనేది మనం గమనించాలి. కాబట్టి fear is a spirit and it is not given by God. భయము అనేది దేవుడిచ్చింది కాదు, భయము అనేది ఒక ఆత్మ. ఆ భయము రావడానికి ప్రాముఖ్యమైన కారణం పాపము అనేది మనం గమనించాలి. What is the source of fear? ఈ భయం యొక్క మూలము ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు మన జీవితాల్లో భయం అనేది వచ్చింది, కలుగుతుంది అనేది మనం గమనించాలి. భయం అనేది మన జీవితాల్లో నార్మల్గా ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో నార్మల్గా ఉండేది. కానీ ఈ భయము నియంత్రణలో మనం జీవించకూడదు, అనగా దాని చిక్కులలో ఉండకూడదు, లేకపోతే ఆ ఫియర్ షుడెంట్ హోల్డ్ అస్ అనేది మనం గమనించాలి. Fear is from sin. ఆదికాండం 3వ అధ్యాయం 10వ వచనం. ఆదాము అవ్వని మీరు గమనిస్తే ఎంతో అద్భుతమైన జీవితం, అద్భుతమైన వాతావరణం, టెన్షన్స్, బాధ్యతలు, వంట వండడాలు, ఇల్లు క్లీన్ చేయడాలు, ఏ టెన్షన్ లేదు కదా, డబ్బు సంపాదించాలి, ఏ టెన్షన్ లేదు. కానీ 3వ అధ్యాయం 10వ వచనంకు వచ్చే వరకు ఎప్పుడైతే వారు అవిధేయత చూపెట్టారు, ఎప్పుడైతే దేవుడు మాట వినకుండా వారు జీవించారో, వారి జీవితాల్లో ఆ పాపం అనేది ప్రవేశించిందో, భయం అనేది వారి జీవితాల్లో వచ్చింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గమనించాలి. మన జీవితాలు ఏదో ఒక పాపం చేస్తాం. ఆ పాపము, ఆ తప్పు ఏదైతే బయట పడిపోతుందో, లేకపోతే మనకు శిక్ష పడిపోతుందో, మనకు అవమానకరమైన పరిస్థితులు వస్తాయి అనే ఒక ఆలోచనతో మన జీవితాల్లో భయము అనేది మన జీవితాల్లో కలుగుతుంది. పాపం కానీ మన జీవితాల్లో ఉందా? ఆ పాపాన్ని బట్టి మనం దొంగతనంగా ఎవరికి తెలియకుండా ఏదైనా పాపం చేస్తున్నామా? దొరికిపోతామని భయంతో జీవిస్తున్నామా? దొరికిపోయాక ఏమైపోతుందో అనే భయంతో జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. పాపం చేశాక దేవుడి దగ్గర రావడానికి ఆదాము అవ్వ భయపడిపోయి దాచుకున్నారు. ఈరోజు నీ నా జీవితాలు ఇలాంటి భయాలు నీ జీవితాల్లో ఉంటాయి, దేవుడు తొలగించాలని ఆశ కలిగి ఉన్నారు.